Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? ఈజీగా తయారైపోయే రవ్వ కేక్. దీనికైతే అస్సలు ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్కువగా పట్టవు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నిండా రవ్వ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఈ రవ్వని మిక్సీ పట్టి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ముప్పావు కప్పు దాకా పంచదారని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా పంచదార కూడా వేసిన తర్వాత ఒకసారి రవ్వని ఇంకా పంచదారని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం రవ్వ ఇంకా పంచదార కలుస్తుంది కదా. ఇలా కలిసిన తర్వాత మనం వేడి చేసి కొంచెం చల్లార్చిన తర్వాత గోరువెచ్చని పాలు అయితే ఉంటాయి కదా, ఆ పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. గ్రౌండ్నట్ ఆయిల్ ఏమైనా యాడ్ చేస్తే స్మెల్ అయితే వస్తుంది కాబట్టి ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు తయారు చేసిన మిశ్రమాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే బాగా పల్చగా కనిపిస్తుంది. ఇంత పల్చగా ఉందని భయపడకండి, ఎందుకంటే మనం వేసింది రవ్వ కాబట్టి రవ్వ అయితే మొత్తాన్ని పీల్చుకుంటుంది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఈ విధంగా వన్ డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చేయాలి. ఇంకా అరగంట తర్వాత వెళ్ళి చూస్తే చూసారు కదా, కొంచెం థిక్గా అయితే తయారైంది. ఇంకా ఇలా అయిన దాంట్లో కొంచెం అయితే టేస్ట్ కోసం వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా. చూసారు కదా, ఇలా వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ ఇంకా అర స్పూన్ దాకా బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఏమైనా ఫుడ్ కలర్ యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బ్యాటర్ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ప్రీహీట్ అయితే చేసుకోవాలి. అలా ప్రీహీట్ అయిన తర్వాత ఒక బౌల్లో ఆయిల్ రాసుకొని కొంచెం ఫ్లోర్తో ఇలా డస్ట్ చేసిన తర్వాత బ్యాటర్ని అయితే వేసి ఇలా మూత పెట్టి ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు సిమ్లోనే ఈ విధంగా కేక్ని అయితే బేక్ చేసుకోవాలి. అంతే అండి, మన టేస్టీ రవ్వ కేక్ అయితే రెడీ.